నమస్తే, నేను శ్రీమతి ఆంగోత్ రాజు అనిత. నేను మల్లాపూర్ తండా. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ఆ, నేను ఎవరికైతే ఏం లేవో నేను దానికి కోసం దానికోసం నేను ఫైట్ చేయాలనుకుంటున్నాను. నేను ఆ, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లులు, ఆ, వాళ్ళ స- ఆ, పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్లకు, రోడ్లు లేని వాళ్ళకు రోడ్లు అన్నీ నేను తె తెప్పియాలని అనుకుంటున్నాను. కాంగ్రెస్ తరపు నుంచి నేను చెప్తాను, నేను కాంగ్రెస్ పోటీ చేస్తాను నేను కంపల్సరీగా. ఆ, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి, మేము చూసుకుంటాము, మేము మేము ఉంటాము, అన్ని విషయాలలో మేము ఉంటాము. ఎడ్యుకేషన్ ఉన్నా కానీ కూడా, ఊర్లలో ఎడ్యుకేషన్ ఉన్నా కానీ కూడా ఎవరికి జాబ్స్ లేవు, ప్రా ప్రాపర్ జాబ్స్ లేవు. వాళ్ళకు కూడా తగినంతగా సాయం చే చేస్తామని అనుకుంటున్నాం మేము. ఎట్లయినా కానీ వాళ్ళకు జాబ్స్ రావాలా, ప్లస్ గర్ల్స్కి ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలా, అన్ని ఊర్లలో స్కూల్స్ అవన్నీ డెవలప్ అవ్వాలని ఆశిస్తున్నాము. మీరు కూడా మమ్మ మాకు సహకారం ఇస్తే మేము చేస్తాం, పోటీ చేస్తాము, గెలుస్తాము. మీతో పాటు మీతో పాటు మేము, మీరు ఏది అన్నా మీతో పాటు మేము ఉంటాం. నేను నేను ఒక lady, I am a girl, I completed my B BCom. నేను కూడా చదువుకున్న యువత యువతి వాళ్ళకందరికీ నేను ఆ, ఈ దాంట్లో రావాలి అంటే ఎడ్యుకేషన్ తోటి మనకి ఏం సాయం అవుతుంది, ఎడ్యుకేషన్ ఉంటే మనకి ఎంతవరకు పోతుంది అనేది మనకు కూడా తెలవాలి. తండాలలో ఊర్లలో ఎట్లా డెవలప్ చేయాలని అనుకోవాలి మనం. మన ఎడ్యుకేషన్ పర్సన్స్ అయితే కొంత టాలెంట్ ఉంటుంది చెప్పుకుంటారు అట్లా అని నేను ఆశిస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఉండాలి కంపల్సరీగా. జై కాంగ్రెస్.